లాస్య దృష్టిలో ఫోక్ నిలబడాలంటే ఎవరిని కాపాడు?
అందరినీ, మెయిన్ ప్రొడ్యూసర్స్ని, ఇంకా అంతే అన్న. మెయిన్ ప్రొడ్యూసర్స్ని కాపాడుకుంటే.
ప్రొడ్యూసర్. ఎందుకు ప్రొడ్యూసర్ అనే వర్డ్ అనేది చాలా నెమ్మదిగా వస్తుంది లాస్య నోట్లకి.
అయ్యో గట్టిగా ప్రొడ్యూసర్స్ గట్టిగా
ఓకే, అంటే కొన్ని పాటలు రావాలన్నా, యాక్టర్లు బతకాలన్నా, కెమెరామెన్లు పనిచేయాలన్నా, ప్రొడ్యూసర్లు బతకాలన్నా, ఒక ప్రొడ్యూసర్ బతుకుంటే అందరం పనిచేస్తాం.
లేదు. అవును,
ప్రొడ్యూసర్ అనేటోడే చచ్చిపోతే మాత్రం ఎవరికి పనులు.
ఉండదు.
కానీ కొంతమంది ప్రొడ్యూసర్లని సతాయిస్తున్నారు అనేటివి కూడా కొన్ని వింటున్నాం.
సతాయిస్తారు ప్రొడ్యూసర్లు.
సతాంచడం మీన్స్ ఏ హోటల్ అదే ఏసీ చల్లగా వేయగానే రావాలి, బెడ్ కిందకి చల్లగా రావాలి, టక్ మన చలి పెట్టంగానే ఎచ్చగా రావాలి, ఈ కైండ్ ఆఫ్ క్యాండిడేట్ కూడా కొంతమంది యాక్టర్లు ఉన్నారని విన్నాం.
అబ్బా చాలా మంది ఉంటారు అట్లా. అంటే ఇప్పుడు కొంతమంది ప్రొడ్యూసర్స్ పెట్టగలిగినంత పెడతారన్న. నేనేం చేస్తా, ఇప్పుడు రెడ్డి భవన్లో మాకు స్టే ఇచ్చారనుకోండి, అడుగుతాం, అడిగితే నాన్ ఏసీ తీసుకున్నారు అంటారు. మేమేం చేస్తాం, ఒక రూమ్ నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. యాక్చువల్లీ నాకు ఈ ఐడియా ఎవరు ఇచ్చారంటే కార్తీకే ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళని మనం ఇబ్బంది పెట్టడం కన్నా మనమే ఆ త్రీ ఫిఫ్టీ రూపీస్ వేసుకొని ఏసీ రూమ్ తీసుకుంటే అయిపోయింది కదా. వాళ్ళు ఇచ్చే ఆరు వందలు వాళ్ళే ఇస్తారు, మేము ఎక్స్ట్రా వేసుకొని నాకు నచ్చినట్టు మేము కంఫర్ట్గా ఉంటాం.
అవును,
అంటే ఇబ్బంది పెట్టకుండా మన కంఫర్ట్ మనమే క్రియేట్ చేసుకోవాలంట.
అంతే.
నేనైతే నాకు తెలిసి
సూపర్ సూపర్. బాయ్స్ బాయ్స్ లో మన ఫ్లో ఎటో పోయింది.
అయిపోయింది.
బాయ్స్ లో ఎవరు ఇష్టం?
కార్తిక్ రెడ్డి, రాజేష్ గారు, రోహిత్, పింఛన్ పిల్లడు అరుణ్, మళ్ళీ సందీప్ సక్సేనా అన్న, గున్న గున్న మామిడి పూలు.
ఇప్పుడు పెళ్లి చూపులకు పంపిస్తే కూడా ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఈ అబ్బాయి అంటావా?
ఏ మీరు అంటే ఎక్కువ అయితే
ఎవరిష్టం మీన్స్ ఒక్కరే.
ఒక్కరేనా? ఇది చాలా కష్టమైన టాస్క్ రా బాబోయ్.
లాస్య చెప్పదు కూడా, చాలా తెలివిగా మాట్లాడుతుంది.
అయ్యో నాకంత తెలివి
దీంట్లో డిగ్రీ అమ్మాయి, ఇలాంటి క్వశ్చన్లలో ఆన్సర్లలో డిగ్రీ అమ్మాయి.
అన్నా, నాకు అంత తెలివి ఉంటే నేను ఎప్పుడో బాగుపడిపోతుండే అన్న.
ఇప్పటికీ నువ్వు ఆల్రెడీ బాగుపడ్డావు,
కొంచెం కొంచెం రావాలి ఇంకా.
కొంచెం కాదు, కొన్ని కోట్లు పెట్టినా రాదు ఆ పేరు.
ఆ పేరు అది దేవుడిచ్చినది అన్న, ఇంట్లో నేర్పించిన.
లాసే కష్టం కూడా ఉంది కదా దేవుడు ఇచ్చిన. ఇంట్లో వండుకొని దేవుడా అయ్యి అంటే ఏ దేవుడు ఇయ్యడు. మన కష్టం పడుతూ మన కష్టాన్ని ఆయన కూడా చూపిస్తే లేదు కష్టపడతాడని ఇస్తాడు ఏదైనా.
ఎక్కువైతే కార్తిక్
Karthik Reddy. Okay okay Okay.
మంచి ఫ్రెండ్ నాకు, వెల్ wisher.
నువ్వు ఎవరినన్నా ఒక ఫాదర్లా ఫీల్ అవ్వాలంటే ఫోక్లో ఎవరిని ఫీల్ అవుతావు?
శేఖర్ వైరస్ అన్నయ్య.
ఓకే. ఓ మదర్లా ఫీల్ అవ్వాలంటే
మదర్ లాగా మధుప్రియ అక్క.
మధుప్రియ బాగా క్లోజా? ఓకే.
అంటే ఒక ఈవెంట్కి వెళ్ళామన్న, అక్క పిలిచారని చెప్పి వెళ్ళిపోయా.
ఏది బిగ్ టీవే కదా.
దానికి ముందు ఒక ఈవెంట్ చేశాను, నాకు యాక్సిడెంట్ అవ్వకముందు ఆ ఈవెంట్ అయింది.
ఓకే ఓకే.
దానికి పర్ఫార్మెన్స్ చేయాలి మా అనగానే వెళ్ళిపోయా. అదే ఫస్ట్ టైం అక్కతో మాట్లాడడం. మామూలుగా ఇన్స్టాలో నేను మెసేజ్ చేసా, అట్లా ఇట్లా కలిసాం, మాట్లాడి నెంబర్ తీసుకున్నా.
ఈవెంట్ అనగానే వెళ్ళిపోయాను. పేమెంట్ కూడా అక్క నీ ఇష్టం అన్నారు. అక్క మీరు ఎంత ఇచ్చినా ఓకే అక్క, పేమెంట్ ఏముంది మనకంటే ఒక సర్కిల్ పేరు వస్తే నాకు హ్యాపీ అని చెప్పి వెళ్ళిపోయా. అక్కడి నుంచి నాకు అక్క అంటే అక్కతో జర్నీ చేశాక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. లైక్ ఒక
మధుప్రియ చాలా ఒడిదొడుకులు ఏగి ఉన్న అమ్మాయి. బట్ చిన్నోళ్ళు నేను పెద్ద తోపు అని ఫీల్ అవ్వదు మధుప్రియ.
ఉమ్, ఇప్- అస్సలు చాలా కలిసిపోయి మాట్లాడతారు.
నాకు ఆ అమ్మాయి చాలా చిన్న వయసులో నేను నేను చిన్న ఉన్నా అంటే చిన్న నేనే పెద్ద పెద్ద ఏం కాదు, నేను కూడా చిన్ననే.
<chuckles> ఎంతన్నయ్య?
బట్ అప్పటి నుంచి నేను చూస్తున్నా మధుప్రియని. బట్ నాకు ఒక అంటే అవమానం అనేది నేను అన్నా కదా, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు అనేది చెప్తాను నేను.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఒక యాక్టర్ కావచ్చు, కష్టపడేటువంటి కష్టం ఉండే ఉంటేనే సక్సెస్ ఉంటుంది. నా ఇంటెన్షన్ అందులో మధుప్రియ ఉంటుంది.
అవును.
నేను దాన్ని ఎందుకంటే ఉషక్కతోని కానీ ఆమె మాట్లాడి ఆమెకు అంత అవసరం లేదు.
హ్మ్.
ఆమె మస్తు సంపాదించింది, మస్తు ఫేమ్ ఉంది. మధుప్రియ అంటే ఒక సినిమాలు వాడిన పెద్ద సింగర్ అంటే అట్లనే మీరు తక్కువని కాదు, అంటే ఆమె రెస్పెక్ట్.
అవును. అవును. ఏ ఛీ! లేదు.
కొంతమంది రెండు పాటలు ఇట్టుగానే రెండు పాటలు ఇట్టుగానే కొంచెం కళ్ళు ఇట్లా గీ నుంచి గీడి పోతాయి, కనిపిస్తుంటే కూడా చూడరు.
తనది సంపాదించుకున్నారు. తెలుసు.
మధుప్రియ దగ్గర నాకు ఎందుకు నాకు నాకు పర్సనల్, నేను ఎప్పుడు పర్సనల్ గలవలేదు, తెలుసు నాకు మధుప్రియ అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా అక్క నాలుగు పెద్దదే
<laughs> అయ్యో! ఛీ! ఛీ! లేదు చిన్నక్కే.
మధుప్రియ అక్క
అయ్యో!
అందుకని మాట్లాడుతుంది, ఫోన్ ఎత్తి మాట్లాడే ఆ రెస్పాన్స్ అనేది నాకు కూడా మంచిగా అనిపిస్తుంది.
బా రెస్ప ఒకవేళ బిజీ ఉంటే లిఫ్ట్ చేయరు. తర్వాతన్నా మెసేజ్ అన్నా చేస్తారు. లేదా కాల్ బ్యాక్ చేసి చెప్పుమా అంటారు. నాకు తను అక్కడ ఈవెంట్ ఇచ్చాక నెక్స్ట్ బిగ్ ఫోక్ నైట్‌లో నాకు కాల్ చేశారు. ఒక ఈవెంట్ ఉంటదిరా రెడీగుండు.
అవును, ట్వంటీ త్రీ ఈ మంత్ ఏనా?
అని నేను ఏమనుకున్నానంటే మామూలుగా ఇలాంటి ఈవెంట్ ఇది చూస్తే బిగ్ ఫోక్ నైట్ మళ్ళీ టోనీ గారు నాకు కో డాన్సర్ దాంట్లో. నాకదే ఆయన అంత మంచి పర్ఫార్మరు నేను ఎట్లా చేస్తానా లేదా అనుకుంటే నేను చేయగలుగుతా. ఇప్పుడు నేను అక్కడి నుంచి ఈడ చెయ్యలేనన్న పొజిషన్ నుంచి
నా నాకు కూడా అదే అనిపించింది లాస్య ఈ విషయంలో. అదేంది ఈ కోవిడ్ ఆపోజిట్, టోనీ వేరు లాస్య వేరు, వీళ్ళిద్దరు అందులో పర్ఫార్మర్లు. మళ్ళీ ఇప్పుడు ఎవరినో కొత్తగా ఇంక్లూడింగ్ చేసిరని విన్నా.
ఇద్దరు ఇంకో ఇద్దరు ఎవరంటే డింపుల్ మౌనిక అక్క, రాజేష్ గారు. వీళ్ళిద్దరిది ఒక పర్ఫార్మెన్స్, మా ఇద్దరిది.
రాజేష్ రాజు
అంటే ఫస్ట్ మా ఇద్దరిని అనుకున్నారు.
సెట్ అవుతుంది కరెక్ట్ గా.
ఆ! టోనీ గారికి నాకు సేమ్ హైటే ఉంది సరిపోయింది. ఆయన
డింపుల్ గారికి కూడా సెట్ అవుతుంది.
ఎవరు?
రాజేష్
ఆ! <laughs> అన్నా, నన్ను
లేదు పర్ఫార్మెన్స్.
ఆ! పర్ఫార్మెన్స్ సూపర్ సెట్ అయితది. ఇంకా అక్క ఏమన్నారంటే నీకు కో డాన్సర్‌గా టోనీ గారిని పెడుతున్నామ్మా అనంగానే, అయ్యో! ఆయనతో ఎప్పుడు మాట్లాడలేదే సరిగ్గా. రెండు షూట్లు చేసా గానీ రెండు సేమ్ మీలాగే. అక్కడెక్కడో ఉంటారు. నేను ఇక్కడెక్కడో ఉంటా. షార్ట్ టైమ్‌లోనే ఇద్దరం దగ్గరుంటాం. ఆ! రెడీ అండి అంటాం. షూట్ చేస్తాం మళ్ళీ వెళ్ళిపోతాం. ఆయన దగ్గర ఆయనది అంటే మాట్లాడతారు. రెస్పెక్ట్ ఇచ్చి భలే మాట్లాడతారు. బా అనిపిస్తది. ఇంకా ఆయనతో డాన్స్ అనంగానే అబ్బా!
లాస్య గారు అంటే ఒక డిఫరెంట్ స్లాంగ్ ఉంటది టోనీలో.
ఆ! ఆ!
నాకు టోనీ టోనీతో నేను వర్క్ చేయలే, మేబీ చేద్దాం అనుకున్నా కుదరలే. కానీ నాకున్న హీరోలలో టోనీ కూడా బాగా అనిపిస్తుంది. అంటే స్టార్టింగ్ లో కొంచెం నెగిటివ్ అయిండు. నెగిటివ్ అయిందంటే ప్రెస్టేషన్ అంటే ఎవరమైనా సరే కొంతవరకు లిమిట్ ఉంటుంది. అది మొగైనా ఆడైనా మొగైనా లిమిట్ క్రాస్ అయ్యి కొంచెం ఆ మధ్య నెగిటివ్ అయింది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఒక హీరో లాంచ్ అవ్వబోతున్నాడు మన ఫోక్ నుంచి, ఒక హీరో లాసియా హీరోయిన్ గా ఒక సినిమా వస్తుంది.
అయ్యో! చాలా.
అండ్ మేము బిగ్ స్క్రీన్ లా చూడాలని కోరుకుంటున్నాం. అండ్ మంచిగా మీరు ముందుకెళ్ళాలి ఇంకా. ఓకే, మీ ఇద్దరి మధ్యలో అంటే టోనీ మధ్యలో మీ మధ్యలో ఏదైనా ఫన్నీ కాన్వర్జేషన్ ఏదైనా?
Thank you. అన్నీ అంటే మొన్న కాస్ట్యూమ్స్ తీసుకోవడానికి ఎళ్ళాము. నాకు రోడ్ దాటడం రాలేదు.
ఎత్తుకొని పోయిండే
ఏ ఛీ! వామ్మో! ఛీ! ఛీ! లేదు.
ఇట్లా, లేదంటే ఇట్లా ఇట్లా ఆ లాస్ట్ ఇట్లా పోతుంటే చేయి పట్టుకుని అమ్మా ఇట్లా కాదమ్మా ఇట్లా రా అని.
ఆయన అహా! నేను దాటుదాం అనుకునేసరికి వె పక్కన వెహికల్ వచ్చింది. నేను చూడలే. నేను ఇలా తిరుక్కోన్నా కదా! సడెన్‌గా ఆయన ఇటు పట్టి ఇటు లాగిండు. ఇటు చూడంగా వెహికల్, నీకు రోడ్ దాటడం రాదా అని. ఆహా! మరి ముందే చెప్పాలి కదా! అని చెప్పి ముందు ఇంకొక అన్నయ్య ఉండే. అన్న అక్కడ, టోనీ గారు ఇక్కడ, మధ్యలో నేను. అప్పుడు రోడ్ దాటినాం.
గుడ్ స్టోరీ. ఓకే, ఇప్పుడు మీ ఇద్దరు కాంబినేషన్ లో బిగ్ టీవీలో ఒకటి జరుగుతుంది.
ఆ! Dance performance twenty third.
ఎప్పుడు? ట్వంటీ త్రీకి, Twenty third.
హ్మ్.
మంచి ప్రాక్టీస్ చేస్తున్నారు పర్ఫార్మెన్స్?
ఈ ట్వంటీయత్ నుంచి ప్రాక్టీస్ ఉంది.
అవునా?
ట్వంటీ నుంచి.
ఓకే ఓకే లాస్య, అండ్ నువ్వు ఎవరికన్నా ఏదైనా చెప్పుకోవాల చెప్పాలి అని అంటే మంచి విషయం కావచ్చు, చెడ్డ విషయం కావచ్చు, ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయి. మనం చెప్పేటివి అవతలోళ్ళు తీసుకుంటారు. కొందరు తీసుకుంటారు. ఎందుకంటే నాకొచ్చాయి.
చెప్పు.
ఏం లే, ఆహ్, అమ్మాయిలకు చెప్పేదేందంటే గుడ్డిగా దేన్ని నమ్మకండి. లవ్ అని చెప్పి టైం వేస్ట్ చేసుకోకండి. మీకంటూ చాలా లైఫ్ ఉంటది. వన్స్ సక్సెస్ అయ్యాక ఆటోమేటిక్‌గా మీకు కావాల్సింది మీకే వస్తది. అబ్బాయిలకి ఏం చెప్తా అంటే లవ్ అని టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే కెరియర్ ఇంపార్టెంట్. రేపు నువ్వు ఏం చేసావు అని అడుగుతారు గానీ ఎంతమందిని లవ్ చేసావు? ఆ అమ్మాయి నచ్చింది, ఈ అమ్మాయి నచ్చింది అని అడిగేవాళ్ళు లేరు. ఫ్రెండ్స్ ఉంటారు, లవ్ చేపిస్తారు. నీకేదైనా ప్రాబ్లమ్ వచ్చిందంటే వదిలేసి వెళ్ళిపోతారు. సో, నాకు తెలిసినంత వరకు ఫ్రెండ్స్‌కి వాల్యూ ఇవ్వడం కన్నా ఇవ్వాలి. ఇవ్వాల్సినంత ఇచ్చి ఫ్యామిలీకి, నీ సక్సెస్‌కి, నీ వర్క్‌కి నువ్వు లైఫ్ ఇచ్చుకుంటే నీకు కావాల్సింది ఈజీగా దక్కుతుంది. అంతే.
ఓకే
ఇంకోటి నెగెటివ్ కామెంట్స్ దయచేసి ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టకండి.
ఓకే నీ లైఫ్ లో లవ్ అనేదే లేదారా?
లవ్‌కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదన్న. అదే ఆహ్
అంటే లవ్ అంటే అబ్బాయిల్ని లవ్ చేసే లవ్ కాదు. నువ్వు ఇప్పటి వరకు ఎవరిని లవ్ చేయలేదా?
రామ్ చరణ్.
రామ్ చరణ్ కాకుండా ఇంకెవరిని లవ్ చేయలేదా? అంటే నీ ప్రాణం ఇచ్చేంత ఎవరిని లవ్ చేయలేదా?
మమ్మీ డ్యాడీనే.
చూసినావా, సిక్స్త్ క్లాస్ అని కవర్ చేస్తుంది కానీ డిగ్రీ అమ్మాయి.
అన్నా.